ఆదివారం మహిళా శక్తి సమ్మేళనాన్ని పురస్కరించుకొని నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక మైసయ్య కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మహిళా శక్తి సమ్మేళన కార్యక్రమంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సనాతన గురువు సాదినేని యామిని శర్మ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా వివిధ రంగాలలో ఉన్నటువంటి మహిళలతో మహిళా సమ్మేళనాలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా పదమూడు మహిళా సమ్మేళనాలు జరుగుతున్నాయని తెలిపారు. దానిలో భాగంగా యాదాద్రి జిల్లా, సూర్యాపేట జిల్లా, నల్లగొండ జిల్లాతో కలిపి ముప్పై ఆరు వందల మందితో నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే భారతీయ సనాతన ధర్మంలో మహిళలు ఏ విధంగా ఉండాలి, కాలమాన పరిస్థితుల్లో భారతీయ రాష్ట్రపతి కూడా ఒక మహిళనే అని, ప్రతి రంగంలో మహిళలు ముందున్నారని అన్నారు. ప్రతి ఒక్కరూ సనాతన ధర్మాన్ని పాటించాలని, మన ప్రధానమంత్రి కూడా మన సనాతన ధర్మాన్ని పాటించుకుంటూ మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకురాలు నన్నూరి లత, కత్తుల వెంకటేశం, శ్రీదేవి, కె స్వప్న, తర్వాత సంధ్యారాణి, రేపాక ఉమ, మద్ది వెన్నెలరెడ్డి, రాయపూడి భవాని, ఇరుగు కోటేశ్వరి, డాక్టర్ ఇటికల సింధూర, గంటా అనూష, కుక్కలకొండ అరుణ, గంజి భాగ్యలక్ష్మి, ఏచూరి శైలజ, అరుణాజ్యోతి, నూకల సంధ్యారాణి, రేపాక ఉమ, పెరిక తులసి, సత్యావతి, నీలిమారెడ్డి, శిశుమందిర్ అధ్యాపకురాలు అనితారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ మహిళా శక్తి సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతీయ ధర్మము, భారతీయ సనాతన దృష్టిలో, చింతనలో మహిళ ఏ విధంగా ఉంటుంది, ఎంత గొప్ప ప్రాధాన్యతని మహిళలకు ఇవ్వడం.
మహిళల్లో మహిళల్లో శక్తి ఉంది. ఆ శక్తిని, మన శక్తి మనకు తెలియకుండా నిగూ నిగూఢమై ఉన్నటువంటి శక్తిని వెలికి తీద్దాం. దానికి ఆదర్శం మన పూర్వీకులు, మన భారత జాతి సంస్కృతి. దాన్ని తరతరాలుగా మనము ఆ తరతరాలుగా ఉన్నటువంటి ఆ సంస్కృతిని వెలికి తీయడానికి ఇది ఒక వేదిక కావాలి.